జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు సుష్మిత ఆర్థో అండ్ ట్రామా కేర్ హాస్పిటల్లో ఎముకలకు సంబంధించి, నరాలకు సంబంధించి ఉచితంగా ఫ్రీ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ శిబిరంలో ఉచితంగా చికిత్స ఓపీలే కాకుండా దానికి కావాల్సిన టెస్టులు కానీ, ల్యాబ్ టెస్టులు కానీ, బోన్ డెన్సిటోమెట్రీ కానీ, అలానే మందులు కానీ, సర్జరీలు కూడా, చికిత్సలు కూడా ఉచితంగా చేయబడ్డాయి. సో అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశాం. ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేశాం. కాబట్టి ఈ క్యాంపుని విజయవంతం చేసి ఈ క్యాంపులో ఎవరైతే వస్తున్నారో ఈ క్యాంపు కోసం వచ్చే వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల వైద్య పరీక్షలు, మందులు, టెస్టులు, ఆపరేషన్లు, ఎముకలకు సంబంధించి, నరాలకు సంబంధించి ఈ రెండు కూడా చేయడానికి ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడం జరిగిందని చెప్పి సగౌరవంగా తెలియజేస్తూ, ఈ క్యాంపులో మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళు, ముఖ్యంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా సరే ఈ క్యాంపులో పాల్గొని ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.